అక్రమాస్తుల కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2012 మే 27న అరెస్ట్ అయ్యారు. 16 నెలల జైలు జీవితం తర్వాత 2013 సెప్టెంబర్ 23న రిలీజ్ అయ్యారు. అంటే ఇప్పటికీ 12 ఏళ్ళు అయింది ఆయనకి బెయిల్ వచ్చి. బహుశా ఏదైనా కేసులో ఇంతకాలం సుదీర్ఘంగా బెయిల్ వచ్చిన నాయకుడు మరెవరు లేరేమో భారతదేశంలో. అండ్ ఈ 12 ఏళ్ల బెయిల్ ఈ క్రమంలో 6 ఏళ్లు ఆయన ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరయ్యేవారు. ఆ తర్వాత వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు వచ్చింది. 6 ఏళ్లు అంటే గత 6 ఏళ్ల కాలంలో ఒక్కసారి కూడా ఆయన కోర్టు ముందు హాజరు కాలేదు. సో 6 ఏళ్ల తర్వాత ఇప్పుడు అంటే రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో CBI court ముందు హాజరవుతూ ఉన్నారు. సో ప్రొఫెసర్ గారు, అంటే జగన్ పై ఉన్న అక్రమాస్తుల కేసులో ఏదైనా చలనం వచ్చిందని భావించాలంటారా?
ఇప్పుడు చలనం వచ్చిందా లేదా చూడాలి. నేను I don't want to speculate.
Sir
కానీ 12 ఏళ్ళు మీరు చెప్పిన డేటాలో 12 ఏళ్ళ కేసు, 6 ఏళ్ళు కోర్టుకే వ్యక్తిగతంగా హాజరు కాకపోయినా ఏం కాలే, 12 ఏళ్ళు బెయిలు, కేసులో కదలిక లేదు.
సార్ సార్ హాజరు కాలేదు. Yes
ఈ లగ్జరీ ఎవరికి ఉంటుంది చెప్పండి? ఇది లగ్జరీ కదా. ఇప్పుడు ఒక్కొక్కరు మన దేశంలో కొన్ని వేల మంది అండర్ ట్రయల్ ప్రిజనర్స్, అంటే ఏ రకమైన విచారణ లేకుండా శిక్ష పడకుండా జైల్లో ఉన్నారు, ఏళ్ల తరబడి జైల్లో ఉంటున్నారు.
yes
ఇది this is how our criminal justice system works.
yes
ఎందుకంటే వారికి కేసులు తేలవు, వాళ్ళ అండర్ విచారణ సమయంలో ఉంటారు. తర్వాత వాళ్ళు నిర్దోషులుగా ప్రకటిస్తే వాళ్ళ నిండు జీవితం వృధా అయినట్లే. అండర్ ట్రయల్ ప్రిజనర్స్ ఉన్నారు. తర్వాత సోషల్ మీడియాలో పోస్టులు పెడితే తీసి లోపలేస్తున్నారు. ఇది చాలా అంతకన్నా దాంతో పోలిస్తే చాలా సీరియస్ కేసులు కదా. అది చంద్రబాబు ప్రభుత్వంలో చేస్తున్నారు, జగన్ ప్రభుత్వంలో కూడా చేశారు, మనందరికీ తెలుసు. కానీ మరి ఇంత లగ్జరీ, ఇంత ప్రివిలేజ్ ఎలా వచ్చిందన్న దానికి మీరు ఇచ్చిన డేటాకు అదనంగా ఇంకో డేటా చెప్తాను.
sir 12 years.
ఇప్పుడు ఎన్ని 12 years? 12 ఇయర్స్లో నవంబర్ 11 ఏళ్ళ 5 నెలలు ఎవరు అధికారం ఉన్నారు దేశంలో?
మోదీ.
నరేంద్ర మోడీ. మీకు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన కేసులు ఎవరు? CBI, ED. CBI, ED ఎవరికి రిపోర్ట్ చేస్తాయి? కేంద్ర ప్రభుత్వానికి.
కేంద్ర ప్రభుత్వానికి.
దేశంలో CBI, ED కేసుల ప్యాటర్న్ ఏంటి? 95% ఆఫ్ the politicians పైన పెట్టిన కేసుల్లో 95% ప్రతిపక్ష పొలిటీషియన్లే. జగన్మోహన్ రెడ్డి స్వపక్షమా ప్రతిపక్షమా? అఫీషియల్లీ ప్రతిపక్షం. వీటన్ని డాట్లు కనెక్ట్ చేయండి. సో కేంద్ర సంస్థలు CBI, ED. ఈ CBI, ED ప్రతిపక్ష నేతల్ని వెంబడిస్తుంటాయి, వేటాడుతుంటాయి. మీకు హేమంత్ సోరెన్, అరవింద్ కేజ్రీవాల్ నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరిని లోపలేస్తారు. మా నెలల తరబడి బెయిల్ రాదు. ముఖ్యమంత్రిగా ఉన్నా బెయిల్ రాదు. కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉండి కూడా నెలల తరబడి జైల్లో ఉన్నాడు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం ఏమీ తేలలేదు. ఉప ముఖ్యమంత్రిగా మనీష్ సిసోడియా ఏడాదిన్నర పాటు జైల్లో ఉన్నాడు.
మరి ఈ 11 నెలల 5 నెలల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు కూడా జైలుకు పోలే. జైలుకు పోకపోగా 6 ఏళ్ల పాటు కోర్టుకు కూడా వెళ్ళలే. మరి ఈ లగ్జరీ ఎవరిచ్చినట్లు? మరి ఎవరు అధికారంలో ఉన్నారు ఈ 11 ఏళ్ళు? రాష్ట్రంలో 5.5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు. కేంద్రంలో కూడా ఇందులో 4.5 ఏళ్ళు కేంద్రంలో భాగస్వామి. మరి ఏమవుతుంది? జగన్ ఎవరు అరెస్ట్ చేశారు? కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు కదా. మరి who is providing safety net అనే క్వశ్చన్. ఈ ప్రశ్న తెలుగుదేశం వాళ్ళు వేసుకుంటే వాళ్ళ లోపల కడుపు మండుతుంది బీజేపీ మీద, కానీ ఏమీ అనలేని పరిస్థితి. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి ఈ 11 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ స్టాండ్ తీసుకుందాం. ఏ ఒక్క అంశం పైన మోడీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాడా? ఒక్క 2018 ఆ ప్రాంతంలో ప్రత్యేక హోదా పైన కాస్త అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అది కూడా ఆ ఉప ఎన్నికలు రాకుండా జాగ్రత్త పడి రాజీనామాలు సమర్పించారు. ఆ అవిశ్వాస తీర్మానాల్లో కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు తప్ప మోడీ ప్రభుత్వం పైన మాట్లాడలేదు. ఈ 11 ఏళ్ల పీరియడ్లో మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక వివాదాస్పదమైన అంశాలు ఉన్నాయి. ప్రతిసారి బీజేపీకి మద్దతుగా పార్లమెంట్లో ఓటింగ్, తెలుగుదేశం వైసీపీ ఒకే రకంగా ఓటేస్తారు, తేడా ఏమీ లేదు. మీరు ఈ 11 ఇయర్స్లో పార్లమెంట్లో ఓటింగ్ చూడండి, వైసీపీ టీడీపీ ఒకే రకంగా ఓటేశారు. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ఒకే అభ్యర్థికి ఓటేశారు. మర్చిపోకూడదు మనం. ఇక్కడ తిట్టుకుంటారు మీరు. అంటే దీని what does it indicate? Jaganmohan Reddy పైన 750 కోట్లు లంచం ఇచ్చాను అమెరికాలో కేసున్నా చంద్రబాబు నాయుడు ఏమీ అనడు, ఎఫ్ఐఆర్ కూడా దాఖలు చేయడు. ఎందుకు? ఆడ మోడీ మిత్రుడు అదాని ఇంకా ఉన్నాడు కనుక. మీకు వైజాగ్ స్టీల్ పైన పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు తీవ్రమైన దుమారాన్ని రేపినా జగన్ మాట్లాడాడు. వైద్య కళాశాలల మీద మాట్లాడతాడు తప్ప విశాఖ స్టీల్ పైన మాట్లాడు. ఎందుకు? ఆడ మోడీ ప్రభుత్వం ఉంది కనుక. సో ఇదంతా చూస్తే ఏమర్థమవుతుంది? పదే పదే 1,00,000 కోట్లు తిన్నాడు కక్కిస్తామంటారు, 1,00,000 రూపాయలు కూడా బయటికి తీయరు. 1,00,000 కోట్లు కక్కించిన తర్వాత సంగతి, జైల్లో బెయిల్ రద్దు కావడం లేదు కదా. మిగతా వారి విషయంలో bail is rule, jail is an exception అని మనం సుప్రీంకోర్టు చెప్తుంటారు, కానీ అది అమలు కాదు. ఇక్కడైతే bail is rule, there no jail at all, jail is an exception అని కానీ సుప్రీంకోర్టు చెప్పింది. Jail is not at all an option, bail is rule, bail is permanent, bail is eternal, bail is long term. మరి జగన్ కాపాడుతున్నది ఎవరు అని ప్రశ్న వేసుకుంటే ఆన్సర్ నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా.